పితృతర్పణం. ఈ పేరు వినగానే మనలో చాలామందికి ఇది ఒక సంప్రదాయం, ఒక ఆచారం అనిపిస్తుంది. కాని ఇది కేవలం అంతేనా? లేక మన మూలాలతో, మనల్ని ఈ భూమ్మీదకి తీసుకొచ్చిన వాళ్లతో మనం కనెక్ట్ అయ్యే ఒక అద్భుతమైన మార్గమా? రండి, ఈరోజు ఈ పురాతన పద్ధతి వెనుక ఉన్న సైన్స్ ఏంటో, దాని ఆధ్యాత్మిక లోతులేంటో కలిసి తెలుసుకుందాం. సరే, ఈ తర్పణం గురించి మాట్లాడగానే మనస్సులో వచ్చే మొట్టమొదటి అతిపెద్ద ప్రశ్న ఇదే. మన పెద్దవాళ్లు చనిపోయి ఇంకో జన్మ ఎత్తారని మన శాస్త్రాలే చెప్తున్నాయి కదా. మరి అలాంటప్పుడు ఇక్కడ మనం పెట్టే పిండంగాని, ఇచ్చే తర్పణాలుగాని వాళ్ళకి ఎలా చేరతాయి? ఎక్కడికి వెళ్తాయి? ఇది చాలా లాజికల్ క్వశ్చన్. దీనికి సమాధానం వెతకడానికి ప్రయత్నిద్దాం. ఆ ప్రశ్నకు సమాధానం దొరకాలంటే ముందు మనమొక విషయం అర్థం చేసుకోవాలి. అదేంటంటే, చనిపోయాక మన పూర్వీకులు ఎక్కడికి వెళ్తారు? అసలు వాళ్లు ఉండే చోటుని ఏమంటారు? అదే పితృలోకం. ఆ లోకం గురించి మన పురాణాలు ఏం చెప్తున్నాయో చూద్దాం. మన పురాణాల ప్రకారం ఈ పితృలోకం ఎక్కడో లేదు. చంద్రుడికి పైన మన కంటికి కనిపించని సూక్ష్మ పరిమాణంలో ఉంటుందట. యమధర్మరాజే ఆ లోకానికి అధిపతి. అక్కడ మన పూర్వీకులు అంటే పితృదేవతలు మనలా భౌతిక శరీరంతో కాకుండా ఒక వాయు రూపంలో, అంటే గాలిలాంటి సూక్ష్మ రూపంలో ఉంటారని చెప్తారు. సో ఇది జస్ట్ ఒక ప్లేస్ కాదు, అది ఒక డిఫరెంట్ స్టేట్ ఆఫ్ బీయింగ్ అనమాట. అయితే వాళ్ళెప్పుడూ అక్కడే ఉండిపోరు. ప్రతీ నెలా వచ్చే అమావాస్య రోజు ఒక స్పెషల్ టైం. ఆ రోజు సూర్యుడు, చంద్రుడు ఒకే లైన్లోకి వస్తారు. సరిగ్గా ఆ సమయంలో మన భూలోకానికి ఆ పితృలోకానికి మధ్య ఒక ఒక రకమైన గేట్వే, ఒక దారి తెరుచుకుంటుందట. మన పెద్దవాళ్లు మనల్ని చూడ్డానికి, మనం ఇచ్చేది స్వీకరించడానికి భూమి మీదకి వచ్చే టైం. వరాహ పురాణంలో చెప్పిన ఒక మాట వింటే నిజంగా మనసు కదిలిపోతుంది. ఏమన్నారంటే, అమావాస్య రోజున మన పితృదేవతలు ఆకలి దప్పులతో మా వాళ్లు మమ్మల్ని గుర్తు చేసుకుంటారా, మాకోసం ఏమైనా పెడతారా అని ఆశతో మన ఇంటి గుమ్మం దగ్గర వచ్చి నిలబడతారట. ఒక్కసారి ఊహించుకోండి, ఆ దృశ్యం ఎంత ఎమోషనల్గా ఉంటుందో. ఇది మన బాధ్యతను ఎంత బలంగా గుర్తుచేస్తోంది కదా. ఓకే, వాళ్లు వస్తారనేది సరే, కాని మన మెయిన్ క్వశ్చన్ ఇంకా అక్కడే ఉంది. మనం ఇక్కడ భౌతికంగా అన్నం నీళ్లిస్తున్నాం. అక్కడ వాళ్లేమో సూక్ష్మరూపంలో, వాయురూపంలో ఉన్నారు. మరి ఇది వాళ్లకి ఎలా అందుతుంది? వాళ్ళ ఆకలి ఎలా తీరుతుంది? దీని వెనక ఉన్న ఆ స్పిరిచువల్ మెకానిజమేంటో ఇప్పుడు చూద్దాం. ఈ కాంప్లెక్స్ ప్రాసెస్ని అర్థం చేసుకోవడానికి మన శాస్త్రాలు ఒక సింపుల్, బ్యూటిఫుల్ అనాలజీ ఇచ్చాయి. ఏంటంటే, దీన్నే ఒక కాస్మిక్ పోస్టల్ సిస్టంలా ఊహించుకోమన్నాయి. అంటే ఒక విశ్వ తపాలా వ్యవస్థ లాంటిదన్నమాట.
ఇక్కడే అసలు మ్యాజిక్ ఉంది. మనమిచ్చే ఆఫరింగ్ ఒకటే, కానీ అది చేరేవాళ్లని బట్టి దాని ఫామ్ మారిపోతుంది. ఉదాహరణకి, మన పూర్వీకులు ఒకవేళ దేవతగా పుడితే మనమిక్కడ పెట్టే అన్నం వాళ్లకి అమృతంగా అందుతుందట. అదే ఒక గంధర్వుడుగా పుడితే వాళ్లకి నచ్చే భోగవస్తువులుగా మారుతుంది. ఒకవేళ వాళ్ళేదైనా జంతువుగా పుడితే అది వాళ్లకి గడ్డిగా మారుతుంది. అంటే వాళ్ళు ఏ రూపంలో ఉన్నా వాళ్ళ ఆకలి తీరేలాగా మన నైవేద్యం ట్రాన్స్ఫార్మ్ అవుతుందన్నమాట. ఎంత అద్భుతమైన సిస్టమ్ కదా ఇది! మరి ఈ కాస్మిక్ పోస్టల్ సిస్టంలో అడ్రస్ ఏంటి? ఎవరికి చేరాలో ఎలా తెలుస్తుంది? మత్స్యపురాణం క్లియర్గా చెప్తోంది. మనం పలికే మన పూర్వీకుల పేరు, వాళ్ల గోత్రం, అవే అడ్రస్. మనం చెప్పే మంత్రాలు ఆ డెలివరీని గైడ్ చేస్తాయి. సో వాళ్ళు ఈ యూనివర్స్లో ఎక్కడ ఏ రూపంలో ఉన్నా సరే ఈ పేరు, గోత్రం, మంత్రం అన్నీ కలిసి కరెక్ట్గా వాళ్లకే డెలివరీ అయ్యేలా చూస్తాయన్నమాట. దేనికి శ్రీమద్భాగవతంలో ఎంత మంచి పోలిక చెప్పారో చూడండి. వందల కొద్దీ ఆవులు ఒకే చోటున్నా చిన్న దూడ పరుగెత్తుకుంటూ వెళ్ళి కరెక్టుగా తన తల్లి దగ్గరికే వెళ్తుంది కదా, అస్సలు కన్ఫ్యూజ్ అవ్వదు. అచ్చం అలాగే మనం పలికే మంత్రం కూడా మనమిచ్చే నైవేద్యాన్ని కరెక్టుగా మన పితృదేవతల దగ్గరికే తీసుకెళ్తుందట. ఈ ప్రాసెస్ ఎంత పర్ఫెక్ట్గా పనిచేస్తుందో చెప్పడానికి ఇంతకన్నా మంచి ఉదాహరణ ఏముంటుంది? సరే, ఇప్పుడు ఈ నైవేద్యాలు ఎలా చేరుతాయో అనే how part K answer దొరికింది. ఇప్పుడు అసలు విషయానికొద్దాం. వై. అసలు మనం ఇదెందుకు చేయాలి? జస్ట్ ఒక ట్రెడిషన్ ఫాలో అవడమేనా, లేకపోతే దీని వెనక మనం తీర్చాల్సిన ఒక బాధ్యత, ఒక రుణమేనైనా ఉందా? ఆ కనిపించని రుణం కథ ఏంటో చూద్దాం. తైతీరియ సంహిత ఏం చెప్తుందంటే, మనిషిగా పుట్టిన ప్రతి ఒక్కరం మూడు రుణాలతో పుడతామట. మనం ఈ లోకంలోకొచ్చేటప్పుడే ఈ మూడు అప్పుల్ని మనంతో పాటు తెచ్చుకుంటాం. అవేంటో చూద్దాం. ఆ మూడు రుణాలు: ఒకటి దేవరుణం, అంటే మనకు గాలి, నీరు, వెలుతురిస్తున్న దేవతలకు మనం పడిన అప్పు. రెండోది ఋషి రుణం, మనకు జ్ఞానాన్నిచ్చిన మహర్షులకు. ఇక మూడోది చాలా ముఖ్యమైనది, పితృరుణం, అంటే మనల్ని ఈ లోకంలోకి తెచ్చిన మన తల్లిదండ్రులు, వాళ్ళ తల్లిదండ్రులు, ఆపైతరం, ఇలా మన వంశానికే మనం రుణపడి ఉంటాం. ఈ రుణం తీర్చుకోవడం మన మొదటి బాధ్యత అని శాస్త్రం చెప్తోంది. ఈ రుణం తీర్చుకోవడం కేవలం ఒక డ్యూటీ మాత్రమే కాదు, అది మన మంచికి కూడా. ఎవరైతే తమ పితృదేవతలను శ్రద్ధగా తలుచుకుంటారో వాళ్లకి ఆయుష్షు, మంచి పిల్లలు, సంపద, జ్ఞానం ఇలా అన్నీ కలుగుతాయని ఆశీర్వదిస్తారట. అదే ఒకవేళ మనం వాళ్ళని పట్టించుకోకపోతే, నిర్లక్ష్యం చేస్తే అప్పుడు పితృదోషం అనే ఒక నెగటివ్ ఎఫెక్ట్ ఏర్పడుతుంది. దీనివల్ల సంతానం కలగడంలో ఇబ్బందులు, ఇంట్లో ఎప్పుడూ గొడవలు, డబ్బు నిలవకపోవడం, అనారోగ్యాలు ఇలాంటి సమస్యలు వస్తాయని శాస్త్రాలు హెచ్చరిస్తున్నాయి. సరే, మరి ఈ తర్పణం చెయ్యాలనుకుంటే దానికేమైనా పద్ధతులున్నాయా?
ఖచ్చితంగా ఉన్నాయి. మన ప్రాచీన గ్రంథాలు దీనికొక క్లియర్ ప్రొసీజర్నిచ్చాయి.
దీన్ని పర్ఫెక్ట్గా చేయాలంటే కొన్ని కీ పాయింట్స్ గుర్తుపెట్టుకోవాలి. ఒకటి, ఎప్పుడూ దక్షిణం వైపు తిరిగి చెయ్యాలి, ఎందుకంటే అది పితృలోకమున్న దిక్కు. రెండు, టైమింగ్. మధ్యాహ్నం సుమారు పదకొండున్నర నుంచి పన్నెండున్నర మధ్య సమయాన్ని కుతపకాలం అంటారు. అది బెస్ట్ టైం. మూడు, నైవేద్యం. పితృదేవతలకు నల్ల నువ్వులంటే చాలా ఇష్టం, సో అవి ఖచ్చితంగా వాడాలి. ఇక జంధ్యం వేసుకున్నవాళ్లు దాన్ని కుడి భుజం మీదుగా వేసుకోవాలి. అలాగే దర్భగడ్డితో చేసిన పవిత్రాలను వేళ్లకు ధరించాలి. ఇవన్నీ మనం చేసే కర్మకు శక్తినిస్తాయన్నమాట. అయితే ఈ రోజుల్లో ఉన్న బిజీ లైఫ్లో అందరూ ఇంత పద్ధతిగా పూర్తి విధివిధానాలతో ఈ కర్మను చెయ్యలేకపోవచ్చు. మరి అలాంటి వాళ్ల పరిస్థితేంటి? ఇక్కడే మన సనాతన ధర్మం గొప్పతనం కనిపిస్తుంది. అదెప్పుడూ కఠినంగా ఉండదు, ప్రతిదానికి సింపుల్ ఆల్టర్నేటివ్స్ చూపిస్తుంది. చూడండి, పూర్తి తర్పణం చేయలేకపోయినా పర్లేదు, కొన్ని సింపుల్ పనులు చేసినా అంతే ఫలితం వస్తుంది. ఎవరికైనా వండుకోవడానికి సరుకులు అంటే స్వయం పాకం దానం చెయ్యొచ్చు. ఒక ఆవుకి గడ్డి పెట్టడం లేదా అరటిపండు తినిపించడం కూడా గొప్ప పనే. దీన్నే గోగ్రాసమంటారు. కనీసం నల్ల నువ్వులైనా దానం చెయ్యొచ్చు. ఏమీ చేయలేకపోయినా సాయంత్రం పూట దక్షిణం వైపు తిరిగి ఒక దీపం వెలిగించి మన పెద్దవాళ్లని తల్చుకున్నా చాలు. ఇవన్నీ కూడా మన కృతజ్ఞతను వాళ్ళకి చేరవేసే అద్భుతమైన మార్గాలు. చివరిగా ఒక్క విషయం గుర్తుంచుకోవాలి. మనం ఎన్ని చేసినా, ఏం చేసినా అన్నిటికంటే ముఖ్యమైందేంటి? విష్ణుపురాణమేం చెప్తోందంటే మన భావం, అంటే మన ఇంటెన్షన్, మన ఫీలింగ్. ఓ పితృదేవతలారా, నా దగ్గర డబ్బు లేదు, పెద్దగా ఏమీ సమర్పించుకోలేను, కాని నా మనసు నిండా మీ పట్ల భక్తి, గౌరవమున్నాయి. దయచేసి దీన్నే స్వీకరించి తృప్తి చెందండి అని మనస్ఫూర్తిగా దండం పెట్టుకున్నా అది వాళ్ళకి చేరిపోతుందట. సో పెద్ద పెద్ద కర్మకాండల కన్నా స్వచ్ఛమైన మనసుతో చేసే చిన్న ప్రార్థనే వెయ్యి రెట్లు గొప్పది. ఈ ఫాస్ట్ పేస్డ్ లైఫ్లో పడిపోయి మనమెక్కడి నుంచొచ్చామో, మన మూలాలు ఏంటో మర్చిపోతున్నాం. కాని ఒక్క క్షణం ఆలోచిద్దాం. మన ఉనికికి కారణమైన వాళ్ళని గుర్తుపెట్టుకోవడం, వాళ్ళకి thanks చెప్పుకోవడమంటే మనల్ని మనం గౌరవించుకోవడమే కదా. మరి ఈ పితృతర్పణం అనేది కేవలం ఒక మూఢనమ్మకమా, లేక మనల్ని మన రూట్స్తో కనెక్ట్ చేసే ఒక జీవన విధానమా? దీని గురించి ఆలోచించాల్సిన అవసరం మనందరికీ ఉంది.